నమస్తే, welcome to five G news.
Suryapet Ganduri brothers వస్త్రాలయం వారి ఆధ్వర్యంలో ఘనంగా సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. వల్లభాపురంలో నూతనంగా నిర్మించిన గండూరి గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల్లో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని తెలుగింటి సాంప్రదాయాలకు అద్దం పట్టేలా వేసిన రంగురంగుల ముగ్గులు పలువురిని ఆకట్టుకోగా, ముగ్గురు విజేతలను ఎంపిక చేసి గండూరి బ్రదర్స్ అధినేత శంకర్ కుటుంబ సభ్యుల సమక్షంలో విజేతలకు బహుమతులు అందజేశారు. మొదటి బహుమతి పదివేల రూపాయల విలువ గల పట్టుచీర దేవిప్రియ గెలుచుకోగా, రెండవ బహుమతి ఐదు వేల రూపాయల పట్టుచీర అశ్వినిని వరించింది. మూడవ బహుమతి మూడు వేల రూపాయల పట్టుచీర పుష్ప అందుకున్నారు. ఈ కార్యక్రమంలో అతిథులుగా సుధా బ్యాంక్ ఎండి పెద్దిరెడ్డి గణేష్, వ్యాపారవేత్త తోట శ్యాంప్రసాద్ మరియు తదితరులు పాల్గొన్నారు.
అభిమానంతో మీరందరూ చూసిన వాళ్ళు మీ యొక్క స్నేహితులకు, హితులకి అందరికి చెప్పండి. మీకు నచ్చితే చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదు కూడా చెప్పండి. ఎందుకంటే ఏమైనా తెలియని అంటే మేము కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఖచ్చితంగా మీ యొక్క సూచనలు పాటిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలని చెప్పేసి ఆశపడుతున్నాం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించడానికి మన మిత్రులు పెద్దడి గణేష్ గారిని అతి ముఖ్య అతిథిగా, అలాగే మన శ్యామ్ గారిని కూడా ఆహ్వానించడం కూడా జరిగింది. న్యాయ నిర్ణేతలుగా ఒక ముగ్గురి మహిళా వాళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. ఒకరు స్వాతి, ఒకరు లక్ష్మి, ఒకరు నా వారికి కూడా నా హార్దిక సుస్వాగతం తెలియజేస్తూ, జడ్జిమెంట్ అనేది ఏదైతే ఉందో చాలా కత్తి మీద సాము లాంటిది. అన్నీ మంచిగానే అనిపిస్తుంటాయి, కానీ అందరూ విజేతలు కాదు. విజేతలు కావాలి అంటే అది వారి అదృష్టం కూడా కొంత తోడై ఉన్నది. కానీ మొత్తం పైన పార్టిసిపేట్ చేసిన ప్రతి వారు కూడా తమ యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క తెలివిని, వాళ్ళ ఆలోచన విధాన్ని ఆ యొక్క ముగ్గు మీద చూపించినారు. వారందరికీ మరి ఒకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఆల్రెడీ జడ్జెస్ వాళ్ళ యొక్క నిర్ణయాన్ని ఏదైతే ఉందో మాకు తెలియపరచడం జరిగింది.
ఎన్నో చక్కటి చక్కటి ముగ్గులు వేశారు. ఈ గ్రామీణ ప్రాంత మహిళలు అయినప్పటికీ కూడా మరి చాలా ఓర్పుతోటి, నేర్పుతోటి సంక్రాంతి పండుగని ఒక థీమ్గా తీసుకుని చాలా మంది సంక్రాంతి పండుగ యొక్క ప్రాశస్త్యాన్ని ఉట్టిపడేటట్టుగా వాళ్ళు ముగ్గులు వేయడం అనేది ఎంతో అభినందనీయం. ఇందులో ఎవరు మొదలు వచ్చారు, ఎవరు సెకండ్ వచ్చారు, ఎవరు థర్డ్ వచ్చారు అనేది ప్రాధాన్యం కాదు. మనం ఇలాంటి కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యామా, ఒకరికొకరు మనందరం కలిసి కలిసి మనందరం ఇక్కడ పాల్గొని ముగ్గులు వేసామా అనేది ఇంపార్టెంట్ తప్ప ఇక్కడ ఇచ్చే ప్రైజులు అనేది అంత ప్రాధాన్యమే కాదు. ముఖ్యంగా శంకరన్న ఈ సంకల్పం చేయడం చాలా ఆనందదాయకం. వారికి మహిళల పట్ల ఎంతో ఆదరణ, గౌరవం కూడా ఉంది. వారు ఇందాక చెప్తున్నారు, మా యొక్క వ్యాపారం మొత్తం కూడా మహిళలతో ఆధారపడింది. మగవాళ్ళు ఏముందండి, నాలుగు ప్యాంట్లు షర్ట్లు ఏదో కొనుక్కుంటే ఐదు ఆరు సంవత్సరాలు అలాగే వేసుకుంటారు. కానీ మహిళలు మాత్రం ప్రతి సందర్భానికి, ప్రతి పండుగకు, ప్రతి పబ్బానికి, ప్రతి పెళ్లికి మా దగ్గర కుప్పలు కుప్పలుగా చీరలు కొంటారు. అందువల్ల ఇటువంటి కార్యక్రమాన్ని నేను మహిళల్నే నమ్ముతున్నాను. అందువల్ల మహిళలతో ముగ్గులు పోటీ పెట్టించి మహిళల్ని ఇక్కడికి రప్పించానని చెప్పి మా అన్నగారు శంకర్ గారు చెప్పారు.
కలిసి ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల అనుబంధం మాకు. వారు అడ్వకేట్గా, అలాగే మా నాన్నగారికి కూడా వారి స్నేహితులుగా ఉండడం మా అదృష్టంగా భావిస్తూ, అది ఈ యొక్క కార్యక్రమంలో నేను చెప్పడం అనేది మర్చిపోయింది. మా
ఏ కాలేజ్? ఎస్వి కాలేజీ డిగ్రీ చదువుతుంది దేవి ప్రియ. ఈమె ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. చాలా ఆనందంగా ఉంది.
పులి పుష్ప.
త్రీ థౌజండ్ పట్టు శారీ.